సీరియల్ యాక్టర్స్కి మంచి క్రేజ్ ఉంది. సీరియల్ యాక్టర్స్లో ఎవరికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదో వాళ్ళ ఫొటోస్ ఏంటో చూసేయండి. నిన్ను కోరి సీరియల్ హీరోయిన్ అక్షిత ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే మగువా ఓ మగువా సీరియల్ హీరోయిన్ సింధుకి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే సత్యభామ సీరియల్ క్రిష్కి చెల్లెలుగా యాక్ట్ చేసిన యాక్ట్రెస్ కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే గుండె నిండా గుడిగంటలు సీరియల్ హీరోయిన్ మీనాకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే జగదాత్రి సీరియల్ హీరోయిన్ జగదాత్రికి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే Brahmamudi serial heroine Deepika Rangaraju alias కావ్యకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే జానకి రామయ్య గారి మనవరాలు సీరియల్ హీరోయిన్ మైథిలికి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే కార్తీక దీపం సీరియల్లో విలన్ రోల్లో జ్యోత్స్నాగా యాక్ట్ చేస్తున్న గాయత్రి సింహాద్రికి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ హీరోయిన్ బాగి అలియాస్ నిసర్గ గౌడ తనకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే Padamati Sandhyaragam serial heroine Aadya alias Preethi తనకి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే మేఘ సందేశం సీరియల్ హీరోయిన్ భూమికి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే Guppedantha Manasu serial heroine Vasudhara alias రక్షకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే ప్రేమ ఎంత మధురం సీరియల్లో ఆర్యవర్ధన్ కూతురుగా యాక్ట్ చేస్తున్న అప్పుకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే అమ్మాయి గారు సీరియల్ హీరోయిన్ రూపాకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే మా అన్నయ్య సీరియల్ హీరోయిన్కి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే సత్యభామ సీరియల్ హీరోయిన్ సత్యకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు.
గీతా ఎల్ఎల్బి సీరియల్ హీరోయిన్ గీతాకి ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే మధురానగర్లో సీరియల్ హీరోయిన్ కీర్తి భట్కి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే కార్తీక దీపం సీరియల్ విలన్ రోల్లో యాక్ట్ చేసిన మోనిత అలియాస్ శోభా శెట్టికి కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే నువ్వంటే నా జతగా సీరియల్ హీరోయిన్ మిథునాకు కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అంతేకాదు చిన్ని serial actor Kaveri alias Kavyasri కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ హీరోయిన్ కూడా ఇంకా మ్యారేజ్ కాలేదు.